Back to news. Alluri జిల్లా అరకు లోయకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. వీకెండ్ కావడంతో పెద్ద సంఖ్యలో అరకు టూరిజానికి వెళ్లారు. వీకెండ్ కు దసరా సెలవులు తోడవడంతో రద్దీ మరింతగా పెరిగిపోయింది. అరకులో తెల్లవారుజామున కురుస్తున్నటువంటి మంచు బారెడు పొద్దెక్కినా కూడా తొలగిపోవడం లేదు. మంచు తెరల నుంచి సూర్యకాంతి నేలను తాకేసరికి 9 గంటలు దాటుతుంది. దీంతో హాయిగా వేడివేడిగా కాఫీ టీలు తాగుతూ సేద తీరుతున్నారు అరకు పర్యాటకులు. తగ్గుముఖం పట్టడంతో అరకు ఏజెన్సీలో ఉష్ణోగ్రతలు 17 డిగ్రీలకు పడిపోయాయి. వాతావరణం ఆహ్లాదకరంగా ఉండటంతో ఇటీవల అరకు సందర్శకులు పెరిగిపోయారు. అరకులోయలో పర్యాటక ప్రాంతాలైన చాపరాయి, బొర్రా గుహలు, గిరిజన museum, Padmapuram gardens, view points, water falls ను తిలకిస్తున్నారు. అరకు అందాలను సెల్ ఫోన్ కెమెరాల్లో చిత్రీకరిస్తున్నారు. ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ సందడి చేస్తున్నారు. దసరా సెలవులకు దక్షిణ మధ్య రైల్వే విశాఖ నుంచి అరకుకు ప్రత్యేక ట్రైన్స్ నడుపుతోంది. దీంతో పర్యాటకులు అరకు జర్నీని మరింతగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రద్దీ ఒకేసారి పెరగడంతో హోటల్ రూమ్స్ దొరక్క టూరిస్టులు ఇబ్బందులు పడుతున్నారు. త్వరలోనే వలస పూల సీజన్ ప్రారంభం కానుండటంతో అరకులో పర్యాటకులు మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది.
అరకు అందాలను చూడడానికి వచ్చాము. ఇక్కడ వైజాగ్ నుంచి వచ్చాము మేమంతా కూడా. ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంది. ఈ ఫాగ్ అదంతా పడడం కూడా చాలా కొత్తగా అనిపించింది మాకు. ఎంత ఎర్లీ మార్నింగ్ లో మేము చూసిన వ్యూస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మ్యూజియంస్ కానీ, మనకి రోజ్ గార్డెన్ కానీ అన్ని చాలా బాగున్నాయి. చాపరాయి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ తిలకించాల్సినవి చాలా ఎక్కువగా ఉన్నాయండి.